వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారు త్వరగా ఆరోగ్యవంతులై ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులను నందరినీ కలుపుకుని నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించారు. మా పెద్దాయన ఆరోగ్యంగా ఉండాలని శ్రీవారి సన్నిధిలో 101 టెంకాయలు కొట్టిన వంగల నారాయణరెడ్డి. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.
అట్లా బాయ్, అట్లా బా, అట్లా బా, అట్లా బా, అట్లా బాండి, అట్లా బాండి. ఆ? ఒక్క నిమిషం అట్లా, ఒక్క నిమిషం సార్.
ఉంది.